హరి ఓం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం. మరి welcome to Vedam Prabandham channel. మరి గత నాలుగు రోజులుగా శ్రీమద్భగవద్గీత పారాయణ శ్లోకాలు నేర్చుకుందాం అనే టాపిక్ ద్వారా మరి మనము కొన్ని రోజులుగా ఈ యొక్క భగవద్గీత శ్లోకాలు నేర్చుకుంటున్నాం. రోజు మూడు శ్లోకాలు చొప్పున ఆ విధంగా పదమూడు శ్లోకాల వరకు పూర్తి చేసుకున్నాం. మరి ఈరోజు పద్నాలుగు, పదిహేను, పదహారు శ్లోకాలు మరి నేర్చుకుందాం. మరి అందులో భాగంగా ఈరోజు విశేషంగా మరి యుద్ధానికి వెళ్ళేటప్పుడు మరి ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క శంఖం ఉంటుంది, శంఖాన్ని పూరిస్తారు. మరి యుద్ధానికి వెళ్ళే ముందు శంఖాన్ని పూరిస్తారు, యుద్ధానికి శంఖాన్ని పూరించారు అంటారు. మరి ఆ శంఖాన్ని మరి ఎవరెవరు ఏ ఏ శంఖాన్ని పూరించారు అనేది ఈ రోజుటి శ్లోకాలలో ఉంటుంది. అందరు కూడా శ్రద్ధగా మరి వినవలసిందిగా కోరుచున్నాను. మరి ఈ యొక్క ఈ భగవద్గీత నేర్చుకుందామనే కార్యక్రమం మరి అందరికీ చేరాలంటే మరి మీరు అందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈరోజు పాఠంలోనికి వస్తే ముందుగా ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అథ శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః.
యూనిట్స్ వస్తే ఏమవుతుంది మనకు? వస్తుంది. యూనిట్ అమౌంట్ ఎంత వస్తుంది?
మరి నిన్నటి శ్లోకము
అమౌంట్ పెరిగితే మన దగ్గర తక్కువ వస్తాయి.
మరి పదమూడవ శ్లోకం ఒక్కసారి గుర్తు చేస్తూ మరి ఈరోజు శ్లోకాలు చెప్పుకుందాం.
ధర పెరుగుతుంది కాబట్టి నిన్నటి ధర ప్రకారంగానే తీసుకుంటాం.
తతఃశంకాశ్చ భేర్యశ్చ పనవానకగోముఖాః సహసైవాప్యహన్యంత సశబ్దస్తములో భవత్. మరి ఈరోజు శ్లోకం చూస్తే పద్నాలుగవ శ్లోకము.
గుడ్ మార్నింగ్ మాధవ్, ఏం చేస్తున్నావు? Okay okay.
నేను మర్చిపోయినా.
తతః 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 శ్వేతైః హయైర్యుక్తే తతః తతః శ్వేతైః హయైర్యుక్తే హయైర్యుక్తే.
బాడీ స్ప్రే చేస్తున్నా బాడీ బాడీ స్కూల్
ఇది కొంచెం కఠినంగా ఉంది, అందుకే ఒకటికి ఇంకొకసారి మళ్ళీ చెప్తాను. తతః తతః శ్వేతైః శ్వేతైః హయైర్యుక్తే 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 మహతి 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 స్యందనే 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 స్థితౌ స్థితౌ మాధవః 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 పాండవశ్చైవ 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 దివ్యౌ దివ్యౌ శంకౌ శంకౌ ప్రదద్మతుః ప్రదద్మతుః.
క్యాంప్స్ Thousand three thirty nine, four ninety five అయింది. టాటా టాటా మంచిగా ఏది క్యాప్సూల్
మళ్ళీ ఒకసారి.
two three three nine
తతః తతః శ్వేతైః శ్వేతైః హయైర్యుక్తే హయైర్యుక్తే మహతి మహతి స్యందనే స్థితౌ స్యందనే స్థితౌ మాధవః మాధవః పాండవశ్చైవ పాండవశ్చైవ దివ్యౌ శంకౌ దివ్యౌ శంకౌ ప్రదద్మతుః ప్రదద్మతుః ప్రదద్మతుః.
టాటా వన్ మంత్ వెయిట్ చేయాలి. టాటా మోటార్స్ నేను ఇప్పుడు నైన్ థర్టీ ఎయిట్లో ఉంటే ఇప్పుడు నైన్ థర్టీ నైన్ థౌసండ్
ఒకసారి కలిపి చదువుదాం. తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంకౌ ప్రదద్మతుః దివ్యౌ శంకౌ ప్రదద్మతుః.
మరి ఈ శ్వేత అంటే తెల్లని, హయములు, హయములు అంటే గుర్రములు, అంటే తెల్లని గుర్రములు ఉన్నటువంటి ఆ రథాన్ని మరి ఎవరు ఎవరు నడిపించారయ్యా అంటే మరి మాధవుడు అంటే ఆ యొక్క శ్రీకృష్ణుడు ఆ రకంగా ఆ దివ్య శంఖములను పూరించి అలా ముందుకు సాగనిచ్చాడనమాట. మరి తదుపరి శ్లోకం చూద్దాం. మరి ఇది చాలా ముఖ్యమైన శ్లోకము, అందరూ కూడా మరి గుర్తు పెట్టుకోవాల్సిన శ్లోకము. అంటే ఎవరెవరు ఏ ఏ శంఖాలను పూరించారో చూద్దాం. పాంచజన్యం హృషీకేశో, పాంచజన్యం హృషీకేశో. హృషీకేశుడు అంటే ఇక్కడ శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు పాంచజన్యాన్ని పూరించాడు. పాంచజన్యం హృషీకేశో, పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః, దేవదత్తం ధనంజయః.
ఇండిపెండెంట్ ఫస్ట్ ఫ్లోర్ ఉందా? ఫ్లోర్ కూడా వేయచ్చు.
ధనంజయుడు అంటే అర్జునుడు.
షార్ట్స్ పెట్టండి.
అర్జునుడు ఏం పూరించాడు? దేవదత్తం అనేటువంటి శంఖాన్ని పూరించాడు.
గ్రౌండ్ ఫ్లోర్
దేవదత్తం ధనంజయః
గ్రౌండ్ ఫ్లోర్
ఒకటే
పౌండ్రం దద్మౌ మహాశంఖం.
హాలు, బెడ్రూము, కిచెన్,
మరి
బెడ్రూమా?
టీవీ రూము, రెండు బెడ్రూమ్.
భీమకర్మావృకోదరః అంటే మరి భీముడు ఏ శంఖాన్ని పూరించాడంటే మరి అరివీర భయంకరమైనటువంటి
టీవీ మరి ఇది తీసుకోకపోయినా సిక్స్ థౌసండ్ hundred four K portable projector.
మరి పౌండ్రము అనేటువంటి మహాశంఖాన్ని. అంటే భీముడి దగ్గర ఉన్నటువంటి శంఖం పేరు పౌండ్రము. మరి మళ్ళీ ఒకసారి పౌండ్రం దద్మౌ మహాశంఖం పాంచజన్యం హృషీకేశో, పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః, దేవదత్తం ధనంజయః, దేవదత్తం ధనంజయః. పౌండ్రం దద్మౌ మహాశంఖం, పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః, భీమకర్మావృకోదరః. మరి శ్రీకృష్ణుడు పాంచజన్యాన్ని, ధనంజయుడు అంటే అర్జునుడు దేవదత్తాన్ని, మరి భీముడు పౌండ్రాన్ని అనే శంఖాలను పూరించారు. మరి యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, నకుల సహదేవులు ఏ విధమైనటువంటి శంఖాలు పూరించారో మరి ఈ యొక్క మరి పదహారవ శ్లోకంలో చూద్దాం.
ఎప్పుడు పెట్టింది అది?
అనంత విజయం రాజా అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః కుంతీపుత్రో యుధిష్ఠిరః అనంత విజయం రాజా అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః కుంతీపుత్రో యుధిష్ఠిరః.
మీద.
మరి యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు దగ్గర ఉన్నటువంటి శంఖము పేరు అనంత విజయం. అనంత విజయం అనేటువంటి మహాశంఖాన్ని ఈ యొక్క ధర్మరాజు పూరించడం జరిగింది. మరి తదుపరి నకులః నకులః సహదేవశ్చ సహదేవశ్చ నకులః సహదేవశ్చ నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ సుఘోషమణిపుష్పకౌ సుఘోషమణిపుష్పకౌ. అంటే నకులుడు సహదేవుడు. నకులుడేమో సుఘోష అనేటువంటి శంఖమును, సహదేవుడు మణిపుష్పకము అనేటువంటి శంఖములను పూరించడం జరిగింది. మరి మన మన యొక్క తెలంగాణ స్టేట్ బోర్డులో మరి పదవ తరగతికి ఉన్నటువంటి యొక్క లెసన్లో ఒకనొక లెసన్లో అడగడం జరిగింది. మరి శ్రీకృష్ణుడు ఏ శంఖాన్ని పూరించాడు, అర్జునుడి దగ్గర ఏ శంఖం ఉంది, ధర్మరాజు దగ్గర ఏ శంఖం ఉంది, భీముని దగ్గర ఏ శంఖం ఉంది, నకుల సహదేవుల దగ్గర ఏ శంఖం ఉంది. అంటే ఇప్పుడు లెసన్ లాగా చదువుతున్నాం, కానీ మీరు భగవద్గీత శ్లోకాలు తిన్నగా చదువుకొని నేర్చుకున్నట్లయితే మీకు అన్ని రకాలైనటువంటి హో ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది. మరి అదేవిధంగా మీకు అన్ని విషయాల మీద పట్టు అనేది వస్తుంది. అదేవిధంగా మీ యొక్క కోపం అనేది తగ్గుతుంది మొదటగా. తర్వాత మీ యొక్క బ్రెయిన్ అనేది తిన్నగా మరి కొన్ని కొన్ని నాడులు యాక్టివేట్ అయ్యి జ్ఞాపక శక్తి అనేది పెరగడం జరుగుతుంది. మీ యొక్క ప్రవర్తనలో శీఘ్రమైనటువంటి మార్పు వస్తుంది. అందుకే పూర్వం నుంచి మన పెద్దలు మరి ప్రతిరోజు రోజుకు ఒక్క శ్లోకమైన చదివి నేర్చుకోమని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని ఈ యొక్క శ్లోకాలు నేర్చుకుంటారని కోరుకుంటూ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. మరి మీరు అందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి.